తమ ఇల్లు ఆఫీసులో నిబంధనల ప్రకారమే ఐటీ సోదాలు జరిగాయని పెట్టుబడుల వివరాలన్నీ అధికారులకు ఇచ్చామని నిర్మాత దిల్ రాజు వెల్లడించారు ఐటీ రైట్స్ తప్పుడు వార్తలు రాయొద్దని మీడియాను కోరారు రెండు వేల ఎనిమిది తర్వాత మళ్ళీ ఇప్పుడు ఐటీ రైట్స్ జరిగాయని అన్నారు నాలుగు రోజుల నుంచి ఫిలిం ఇండస్ట్రీలో అండ్ ఇంకా కొన్ని ప్రైవేట్ సెక్టార్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ సో ఈ సర్చుల విచిత్రం ఏంటంటే నేను సెలబ్రిటీని కాబట్టి ఎన్నో సర్చులు జరుగుతున్నా సో నా న్యూసే మీకు క్యూరాసిటీ ఉంది కాబట్టి సో దానికి మీరు ఎంత ఫోకస్ చేస్తున్నారో నాలుగు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం ఈ నాలుగు రోజుల నుంచి ఏమి జరిగింది అనేది చెప్పాల్సిన అవసరం ఉందని మీ అందరినీ పిలవడం జరిగింది లేకుంటే తెలిసింది తెలియని ఏదేదో న్యూస్ వేసుకుంటూ నాలుగు రోజుల నుంచి హైలైట్ చేస్తూ ఉన్నారు సో ఇన్కమ్ ట్యాక్స్ సర్చ్ అనేది మాకు టూ థౌజండ్ ఎయిట్లో ఒకసారి జరిగింది అంటే దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత ఈ సర్చ్ జరిగింది మధ్యలో త్రీ టైమ్స్ సర్వేస్ ఉన్నాయి సర్వేస్ అంటే అకౌంట్ ఆఫ్ బుక్స్ అనేది చూస్తారు సో ఈ సర్చ్ అనేది ప్రాసెస్ వ్యాపారాలు చేస్తున్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ చేయాల్సిన ప్రాసెస్ అలాగే మా మీద కానీ అదర్ వేరే ప్రొడక్షన్ హౌజెస్ మీద కానీ ఫైనాన్సర్స్ మీద కానీ నిన్న సర్చెస్ అన్నీ ఉన్నాయి పోతే మా దగ్గరకు వస్తే మా కుటుంబం మీద ఏదైతే ఆఫీసు ప్లేస్ ఉందో ఆఫీస్ దగ్గర ఈ సర్చులు జరిగాయి సో మొదటి మూడు రోజులు ఎవరిది వాళ్ళకి ఇండివిజువల్గా సర్చ్ చేసి స్టేట్మెంట్స్ తీసుకుంటారు అయిన తర్వాత లాస్ట్ డే నిన్న ఆఫీస్లో కన్క్లూడ్ చేస్తారు సో మా హౌజెస్లో జరిగిందా కానీ ఆఫీస్లో జరిగిన దాంట్లో కానీ చాలా రిపి రిపీటెడ్గా వేసిన కొన్ని ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఇంత డబ్బు దొరికింది ఇంత డాక్యుమెంట్స్ దొరికాయి అది దొరికింది అనేది కొన్ని హైలైట్ చేశారు ఎక్కడ కూడా మా దగ్గర డబ్బు కానీ డాక్యుమెంట్స్ కానీ ఐడెంటిఫై కానీ మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నది కానీ లేదు నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ మా శిరీష్ గారి దగ్గర ఒక ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ అలాగే మా డాటర్ ఇంట్లో సిక్స్ ల్యాక్స్ ఆఫీస్లో టూ అండ్ హాఫ్ ల్యాక్స్ మొత్తం బిలో ట్వంటీ ల్యాక్స్ మా అందరి దగ్గర కలిపి బిలో ట్వంటీ ల్యాక్సే ఉంది అలా ప్రతి ఒక్కటిట్లో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఏమై చూసారనేది ఇలా వాళ్ళది అయిన తర్వాత పంచనామా చేసిస్తారు సో క్యాష్ రూపంలో అది ఐదు సంవత్సరాల నుంచి మేము ఎక్కడ ప్రాపర్టీస్ కానీ వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ ఎక్కడ ఏమీ జరగలేదు అది కూడా డిపార్ట్మెంట్కు టోటల్గా అందరి దగ్గరికి వెళ్ళి క్లియరెన్స్ చేసుకున్నారు ఇది క్లీన్ ఎక్కడ డాక్యుమెంట్స్ కానీ అలాంటివి ఎక్కడేంది బిజినెస్ దాంట్లో ప్రొడక్షను డిస్ట్రిబ్యూషను ఎగ్జిబి ఎగ్జిబి థియేటర్స్ సైడ్ ఉన్నాం కాబట్టి వాళ్ళకన్నీ అన్నీ డీటెయిల్గా కావాలి డీటెయిల్ అంటే ప్రొడక్షన్ ఎలా జరుగుద్ది ప్రొడక్షన్లో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో లావాదేవీలు ఎలా ఉంటాయి ఒక్కొక్క సినిమాకి సో ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు తీసుకోవడం జరిగింది డిస్ట్రిబ్యూషన్ సైడ్ ఎలా ఉంటుంది ఎగ్జిబిషన్ సైడు ఎలా ఉంటుంది అనేది వాళ్ళన్ని డీటెయిల్స్ అడుగుతూ అందరి దగ్గర తీసుకొని ఫైనల్గా నా దగ్గర నిన్న ఇవన్నిటిని ఎవరెవరు ఏమేమి స్టేట్మెంట్లు ఇచ్చారు ఏముంది అనేది ఫైనల్ నాతో నిన్న కన్క్లూడ్ చేశారు డిపార్ట్మెంటే ఆశ్చర్యపోయింది దిల్ గారిని మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాం అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని సర్చ్ జరిగేటప్పుడు దే ఆర్ ఇస్ వెరీ హ్యాపీ మా కో వాళ్ళకు మాకు జరిగిన కోఆపరేషన్లో కానీ దాంట్లో కానీ దే ఆర్ వెరీ హ్యాపీ డిపార్ట్మెంట్ ఫర్దర్గా ఆడిటర్స్ డిపార్ట్మెంట్ ఉన్న దాని మీద వాళ్ళు క్లారిటీ చేసుకుంటారు అన్ని బుక్స్ ఆఫ్ అకౌంట్స్ కరెక్ట్గా ఉన్నాయా ఇవేమున్నాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అని అవన్నీ వాళ్ళు చేసుకొని కంక్లూజ్ చేస్తారు అమ్మకి నైన్టీన్త్ రోజు కాఫ్ కోల్డ్ ఎక్కువైంది నైన్టీన్త్ అయిన తర్వాత ఇంట్లో ఎల్ఏసీ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్నాడు సడన్గా కాఫ్ ఎక్కువవుతే ఇమీడియట్లీ హాస్పిటల్కి పంపించాం దానికి ఎవరు కొందరు హార్ట్ అటాక్ అని ఇంకేదో అయిందని రకరకాల న్యూస్లు క్యారీ చేస్తారు షీఈ్ వెరీ ఫైన్ షీఈ్ ఎయిటీ వన్ ఏజ్ రెండు రోజులు హాస్పిటల్లో ఉండి ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యి వస్తున్నారు ఇషి ఈజ్ వెరీ నార్మల్ లంగ్స్ ఇన్ఫెక్షన్ కొంచెం పెరగడం వల్లే కాఫ్ వచ్చింది దానికి ట్రీట్మెంట్ తీసుకొని వస్తున్నారు మీకు తెలిసిందో తెలియందో హైలైట్ చేసుకుంటే అయ్యకండి నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తుంటాను అంటే ఇప్పుడు నా మీద మీకు ఎంత క్యూరాసిటీ ఉంటుందో ఒక సెలబ్రిటీగా అలాగే చాలామందికి అది ఉంటుంది తప్పు న్యూస్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఇటు మాకు తెలిసిన కుటుంబాలు కానీ ఇష్టపడే వాళ్ళు కానీ తప్పు న్యూస్లు వెళ్తాయి దయచేసి మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను తప్పుడు న్యూస్ని బయటికి తీసుకెళ్ళక నాలుగో రోజు నాది కాదు కదా మైత్రిలో జరిగింది అభిషేక్ మీద జరిగింది ఇలా అందరి మీద ఇది ఇండస్ట్రీకి సంబంధించి ఎందుకు టార్గెట్ చేస్తారు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇస్ ప్రాసెస్ ఇదేమి ఇల్లీగల్ కాదు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి ఒక్కరికి మీరు కూడా టీడీఎస్లు కడతారుగా అస్సలు తప్పు ఇవే అంటున్నా రాంగ్ న్యూస్లు మీ ఇష్టం వచ్చినాయి అనేసుకొని వేయడం ఎందుకు అభిషేక్ అగర్వాల్ కూడా ఉన్నాడుగా మైత్రి కూడా ఉందిగా వాళ్ళకు ఉన్న దాని మీద ఎయిటీన్ ఇయర్స్ అయింది మా మీద సర్చ్ జరిగి ఎయిటీన్ ఇయర్స్ ఏమో టూ ఇయర్స్ కాలే త్రీ ఇయర్స్ కావాలి అంటే ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ప్రొసీజర్ ఇన్కమ్ ట్యాక్స్ ప్రొసీజర్లోనే జరిగింది ఎక్కడ ఏమీ లేదు అనవసరమైన ఎక్కో మీరు చేసుకొని హైలైట్లు చేయాలి ఇందాక చెప్పాను కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కు ఎలా స్పెండింగ్ చేస్తున్నారు ఇప్పుడు మా గేమ్ చేంజర్ ఇంత బడ్జెట్ అయింది ఎలా స్పెండ్ చేస్తున్నారు దే వాంట్ ఆల్ అకౌంట్స్ మేం క్లీన్గా ఉండొచ్చు తీసుకున్న ఉండకపోవచ్చుగా సో మా దగ్గరికి వెళ్ళి అన్ని డీటెయిల్ తీసుకొని ఎవరెవరికి వెళ్ళాయో వాళ్ళ ద్వారా చెక్ చేస్తారు ఎందుకంటే టీటీఎస్ జిఎస్టీ సో మెనీ ప్రాసెస్ ఉంటాయి అంతేగాని ఎక్కువ ఊహించేసుకుంటున్నారు ఏం లేదని అంటే ఐలెట్స్ హైలెట్ ఐలెట్స్ దాంట్లో ఉండకుండా కొంచెం బయటికి రండి అని నా రిక్వెస్ట్ మీ ఛానల్స్ కూడా చాలా చెప్తారు బ్లాక్ ఎక్కడ ఉంది ఎక్కడికి వెళ్ళి వస్తుంది నువ్వు సినిమా ఎక్కడ చూస్తున్నావు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటున్నావు నైంటీ పర్సెంట్ బుక్ మై షోలో బుక్ చేసుకుంటున్నావు పేటిఎంలో బుక్ చేసుకుంటున్నారు ఎక్కడుంది క్యాష్ నైన్టీ పర్సెంట్ అకౌంట్లోనే అది కదా అందరు మీరు బుక్ చేసుకుంటున్నారు సినిమాలు చూస్తుంటే అది మళ్ళీ మీ ఊహ ఎవరికి రావాల్సిన స్టోరీలు ఎప్పుడు రాసుకుంటూనే ఉంటారు ఎందుకంటే మీకు కూడా హైలైట్స్ కావాలి కదా లేకుంటే కష్టంగా నేను మీకు అదేనండి చెప్తున్నా టూ థౌజండ్ ఎయిట్లో అయింది సర్చ్ నా మీద ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు ఒకటి రెండు ఓన్లీ నా మీదే అవుతే మీరు మాట్లాడేది రైట్ ఇండస్ట్రీలో చాలామంది మీద అయింది కదా సో దీనికి దానికి లింక్ లేదు కదా అసలు నేను నేను ఆఫీస్కి వెళ్ళాను మరి నాకు ఎవరైనా చెప్పలా అది మొత్తం ఇండస్ట్రీ అంతా కలిపి మాట్లాడతాం అది నేను ఇండివిజువల్గా మాట్లాడకూడదు అలాంటి ఏదైనా ఉంటే కరెక్ట్ చేయాల్సిందే ఇండస్ట్రీ తరపున కరెక్ట్ చేయాలి ఎవ్రీ ఇయర్ ఉంటుంది ట్వంటీ టూ నుంచి అంటే ఎవ్రీ ఇయర్ ఉంటుంది అదే ట్వంటీ ట్వంటీ త్రీ వరకు అసెస్మెంట్స్ అయిపోయాయి ఏంటది మీరు ఎక్కడున్నారండి బాబు నా కంపెనీ టర్న్ ఓవర్ ఎంత ముప్పై థర్టీ పర్సెంట్ గురించి మాట్లాడతామండి ఐ టర్న్ టర్నోవర్ నా కంపెనీది ఎప్పుడో టూ థౌజండ్ ఎయిట్లోనే నా సర్వే అయిందంటే అప్పుడే ఎంటర్ అవుతుంది కదా ఉంది అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అదే అంటారు సార్ మేము వచ్చినామంటే మీరు పెద్దోళ్ళు అని సో మీ మీద కూడా చేయించుకోర్రీ మీరు ఫాస్ట్గా పెద్ద